దైవ మర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, సెప్టెంబర్ పదిహేడు. అప్పుడు మోషే, ప్రభువా, నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడినని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏం పలకవలసింది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పది నుండి పన్నెండు వచనములు. ప్రభువు నన్ను ఏర్పరచుకొనుట నాకెంతో ఆశ్చర్యంగాను ఘనమైనదిగాను తోచుచున్నందున నా స్వంత అనుభవమును చెప్పగోరుచున్నాను. ప్రభువు వారిని పిలిచినప్పుడు ఎవరైనా వినుటలో తప్పిపోదురేమో అని మనతో మాట్లాడుటకు ప్రభు ఎట్టి సాధారణ పద్ధతులను ఉపయోగించినో వారు కూడా గుర్తించినట్లు నా సాక్ష్యం చెప్పుకోరుచున్నాను. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో కెనడా దేశమందలి విన్నిపెగ్ పట్టణమందు క్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత కొంతకాలమునకు ఒక ఆదివారం ఉదయమున ఆరాధనకు వెళితిని. కూటము ముగిసిన తర్వాత నేను బయట నిలబడి ఉండగా ఒక సహోదరుడు వచ్చి నాతో కరచాలనం చేశాను. బలమైన అతని చేతి పట్టు నేను ఇంకనూ స్పృశించగలను. అట్లు కరచాలనం చేయుచు, బ్రదర్, ఇండియాకు వెళ్ళి ఎందుకు సువార్త ప్రకటించకూడదు అనెను. బ్రదర్, నేను ఒక ఇంజనీర్ను, ఇన్ని ఏండ్లు ఇంజనీరింగ్ చదివి తిని, అంతేగాక నేను నత్తివాడను. కొద్దిమంది ఎదుట కూడా నిలబడుటకు నాకు ధైర్యం లేదు. వారిని చూసినప్పుడు నా కాళ్ళు వణుకును. ఇటువంటి నత్తి కలిగిన ధైర్యం లేని వ్యక్తి ఏ రీతిగా బోధకుడు కాగలడు అని నేనంటిని. అతడు ఇంకేమీ చెప్పలేదు. అయినను రెండు సంవత్సరముల వరకు ఆ మాటలు నాకు తిరిగి తిరిగి జ్ఞాపకం వచ్చుచుండెను. అతడు ఇంకనూ నా చేతిని పట్టుకొని, నీవెందుకు వెళ్ళకూడదు, నీవెందుకు వెళ్ళకూడదు అని అడిగిన మాటలు నా హృదయంలో మ్రోగుచుండెను. నేను ప్రభుతో, ప్రభువా, నా డబ్బంతటినీ నీకిచ్చి వేసేదను, అనగా ఆ డబ్బుతో ఎంతోమంది బోధకులను జీతమిచ్చి పంపగలను. దయచేసి నన్ను మాత్రం వెళ్ళుమని చెప్పొద్దు, నన్ను బోధకునిగా చేయవద్దు అని నేనంటిని. అయితే దేవుడు, నీ డబ్బు నాకు అక్కరలేదు, నీవే నాకు కావాలి అనెను. రెండు సంవత్సరముల పాటు ఇవే మాటలు తిరిగి తిరిగి నా ఎదుకు వచ్చెను. మనలను ఆయన ఎందుకు ఈ రీతిగా ఏర్పరచుకొనుచున్నాడనున్నది ఒక మర్మమే.
ఎందువలనగా ఆయనకు మన మీద హక్కు గలదు. ఆయన నా సృష్టికర్త, శక్తిమంతుడైన దేవుడు గనుక ఈ విషయము ఆయన ఎరుగును. ఎప్పుడైతే మనం ఆయనకు లోబడి విధేయులమై ఆయనను వెంబడించుదుమో అప్పుడు మనలోనూ మన ద్వారాను పనిచేయుచున్న ఆయన శక్తిని మరింత చక్కగాను సంపూర్ణముగాను తెలుసుకుందాము. Praise the Lord.